Hi Friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే నేను పెసరపప్పుతో Laddu అయితే ట్రై చేశాను ఫస్ట్ టైము. టేస్ట్ చాలా బాగా వచ్చింది. ప్రాసెస్ ఎలాగో చెప్పేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఏమో సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఫస్ట్ ఒక బాండీ తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి పెసరపప్పుని. నేనైతే రెండు కప్పులు పెసరపప్పు అయితే తీసుకున్నాను. ఈ పెసరపప్పు కనీసం ఐదు నిమిషాలైనా ఫ్రై అవ్వటానికి టైం పడుతుంది. ఇది ఫ్రై అయినాయి అని మనకి ఎలా తెలుస్తాయి అంటే మంచి స్మెల్ అయితే వస్తుంది, పప్పుల్లోంచి మంచి స్మెల్ అయితే వస్తుంది ఇది ఫ్రై అయిందని. అలా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. చల్లారిపోయిన తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలండి. మీరు ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్ వేస్తేనే మంచిగా పొడి పొడిగా వస్తుందండి, లేకపోతే బాగా ఎక్కువ పలుకుగా ఉండి అస్సలు బాగోదు. కాబట్టి చల్లారిపోయిన తర్వాత చూసారు కదా, ఇట్లాగైతే బాగా మిక్సీ చేసుకోవాలి. లేదనుకుంటే మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే పిండిని మరాడించుకున్నా సరిపోయిద్దండి. నేనైతే కొంచెం క్వాంటిటీ కదా కాబట్టి మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని ఇట్లాగైతే పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నేను దీంట్లోకి సగం షుగరు అలాగే సగం బెల్లం యూస్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఓన్లీ ఒకటే యూస్ చేసుకొని చేసుకోవచ్చు. సేమ్ అదే మిక్సీ జార్లో నాలుగు ఇలాచీలు వేసుకుంటున్నాను. నెక్స్ట్ అలాగే ఒక హాఫ్ కప్పు పంచదార, అలాగే ఒక హాఫ్ కప్పు బెల్లము. నేను రెండు మిక్సీ చేసుకున్నా అండి. టేస్ట్ చాలా బాగుంది. కాబట్టి మీరు కావాలనుకుంటే ఏది కావాలంటే అదే వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని బరక బరకగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. మనము ఇలా చేసుకుంటేనే లడ్డూలు చాలా సాఫ్ట్గా ఉంటాయండి. పాకం పట్టుకొని చేసుకున్నామంటే చాలా గట్టిగా వస్తాయి. చూసారు కదా, నేను రెండు మిక్సీ వేసుకుంటే ఇట్లాగైతే వచ్చింది. ఇందాక మనము ప్లేట్లో పొడి వేసుకొని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇది కూడా తీసుకొని వెళ్ళి అందులో కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే బెల్లము, పంచదార, అలాగే మనం పెసరపప్పుని ఫ్రై చేసి మిక్సీ చేసుకున్నాం కదా, ఈ పౌడరు, ఇవన్నీ మూడు బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. నేను లడ్డూలు చుట్టేటప్పుడు అయితే గీ అయితే యాడ్ చేసుకున్నా అండి. మీరు కావాలనుకుంటే పాలు యాడ్ చేసుకుని అయినా లైట్గా, ఎక్కువగా అయితే జావ అయిపోయిద్ది కాబట్టి లైట్గా యాడ్ చేసుకొని అయినా ఉండలు చుట్టుకోవచ్చు. కానీ దీనికి మంచిగా నెయ్యి అయితేనే అచ్చం సున్నుండలు ఎలా వస్తాయో అట్లా అయితే వస్తాయండి. చేసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే అద్దరిపోయినాయి అన్నమాట. ఇప్పుడు నేనైతే ఒక హాఫ్ కప్పు నెయ్యి అయితే కరగబెట్టుకొని దీంట్లో కలిపేసుకున్నాను. మనం నెయ్యి కూడా ఎంత అయితే అవసరమవుతుందో అంతే కలుపుకోవాలి, లేకపోతే Laddu అయితే జావ జావ అయిపోతుంది. నేను ఫస్ట్ కొంచెం అయితే కరగబెట్టుకొని యాడ్ చేసుకున్నాను. కొంచెం వేడిగా ఉందని చెప్పి స్పూన్ పెట్టుకొని తిప్పుకున్నాను. కొంచెం చల్లారిపోయిన తర్వాత, ఎందుకంటే పెసరపప్పు వాటిలో కలిసిపోయిన తర్వాత అప్పుడు మనం చేయబెట్టుకొని మొత్తం కలుపుకున్నాం అనుకోండి, ఇంకా ఎక్కువ అవసరం పడుతుందా లేకపోతే సరిపోద్దా అన్న సంగతి మనకు అర్థమైద్ది. మొత్తం కలిపేసుకున్నాను. నాకు ఇంకా కొంచెం నెయ్యి పట్టిద్ది కాబట్టి నేను తీసుకున్న అరకప్పు నెయ్యి అంతా దీనికి వాడేశాను. మనము ఏది తీసుకున్నా కానీ కప్ క్వాంటిటీలో తీసుకున్నాం అనుకోండి, మనకి క్లారిటీగా డీటెయిల్డ్గా అర్థమైద్ది. మనము ఇష్టం వచ్చినట్టు చేసుకున్నామంటే ఇది మొత్తం జావ అయిపోద్ది, అసలు తినటానికి రాదు. నేనైతే ఒక హాఫ్ కప్పు యూస్ చేసి మొత్తం అయితే నెయ్యిలో కలుపుకేసుకున్నాను. అసలు కలుపుకునేటప్పుడు అసలు పెసరపప్పు వాసన కానీ నెయ్యి వాసన కానీ గుమాయించి కొడతా భలే ఉన్నాయండి లడ్డూలు. టేస్ట్ అయితే అద్దరిపోయింది. సున్నుండల తర్వాత మంచి హెల్దీ ఫుడ్ అంటే ఈ పెసరపప్పుతో చేసిన లడ్డూలే. ఎందుకంటే ఇప్పుడు మనం పెసరపప్పు చేసుకునేటప్పుడు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, చాలా చలవ చేస్తుంది అని చెప్పి. కాబట్టి రెగ్యులర్గా తినే వాటిలా కాకుండా డిఫరెంట్గా ఉండాలి, పిల్లలకి హెల్దీగా ఇవ్వాలి అనుకుంటే the best recipe అని చెప్తాను. అసలు చేసేటప్పుడే మా బాబు, మా హస్బెండ్, నేను అసలు నోరు ఊరిపోయి తినేసాము, అంత బాగున్నాయి లడ్డూలు టేస్ట్. కాబట్టి మీరు ఖచ్చితంగా మీ పిల్లల కోసం ట్రై చేయండి. ఇప్పుడు మనం నెయ్యి అంతా బాగా కలిపేసుకున్నాం కదా, గట్టిగా ఒత్తుకుంటూ మనం సున్నుండలు ఎలా చేసుకుంటామో లడ్డూలు ఎలా చేసుకుంటామో అట్లాగా ఒత్తుకుంటూ చేసుకున్నాం అనుకోండి, పెసరపప్పుతో లడ్డూలు అయితే రెడీ అయిపోతాయి. అసలు దీని టేస్ట్ ఎట్లా ఉందంటే చూడటానికి కూడా మనము తొక్కుడు Laddu అంటారు, మీకు ఐడియా ఉంటే తెలిసిద్ది కదా, ఆ తొక్కుడు Laddu ఎలా ఉంటుందో అలా అయితే ఉంది టేస్ట్ కానీ అలాగే చూస్తానికి కానీ చాలా పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయింది లడ్డూలు. నేను వన్ బై వన్ అయితే చేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. మీరు కూడా ఇలా చేసుకోండి హెల్దీగా. పిల్లలకైనా మనకైనా రెగ్యులర్గా తిన్నయే తిని ఫాస్ట్ ఫుడ్స్ కానీ లేకపోతే బయట దొరికే ఐటమ్స్ కానీ తిని తిని బోర్ కొట్టినా, లేకపోతే మన పిల్లలకి మనం హెల్దీగా ఇవ్వాలి అనుకున్నా the best option అండి ఈ Laddu అయితే మాత్రం. కాబట్టి బయట వాటికన్నా కానీ మన చేతులతో మనం చేసి ఇచ్చినవి పిల్లలకి చాలా హెల్దీ కదా. కాబట్టి ప్రతి ఒక్క మదరు ట్రై చేయాలని నేను అనుకుంటున్నాను. అంత టేస్ట్ బాగున్నాయి. ఎగ్జాక్ట్గా మెజర్మెంట్స్ ప్రకారం చేసుకున్నామంటే టేస్ట్ అద్దిరిపోతాయి. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయితే టైం పట్టినట్టుందండి నాకైతే మాత్రం. ఇంకా హాఫ్ అన్ అవర్ అంటే మనం ఎంత కష్టపడినా పిల్లల కోసమే కదా. కాబట్టి మన డే మొత్తంలో ఒక హాఫ్ అన్ అవర్ అంటే పిల్లలకి హెల్దీ ఫుడ్ చేసి ఇచ్చామన్న హ్యాపీనెస్సే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ట్రై చేయండి. అన్నీ నేనైతే చేసుకొని వన్ బై వన్ ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. చూసారు కదా లడ్డూలు ఎంత అందంగా కనిపిస్తున్నాయో. నేను తీసుకున్న రెండు కప్పుల క్వాంటిటీ అయితే నాకు ఇరవై లడ్డూల దాకా అయితే వచ్చినాయండి. ఇంకా మేమైతే చాలా లడ్డూలు తినేసాం కూడా ఫస్ట్ చేసేటప్పుడే. కాబట్టి ఈజీగా వన్ మంత్కి సరిపడేటట్టు మనం చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కమెంట్ చేయండి.